సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని కొత్త కోడూరు సముద్ర తీరాన వెలసి ఉన్న వేలాంగిని మాత వార్షికోత్సవ తిరునాళ్ల సందర్భంగా కృష్ణపట్నం సిఐ రవి నాయక్, తోటపల్లి గూడూరు ఎస్ఐ వీరేంద్రబాబు ఆధ్వర్యంలో శాంతి భద్రతలు పటిష్టంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సిఐ రవినాయక్ మాట్లాడుతూ వేలాంగిని తిరునాళ్ల సందర్భంగా బీచ్ వద్ద తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఎనిమిది మంది ఎస్ఐలు, ఒక స్పెషల్ ప్రొటెక్షన్, యాభై మంది పోలీస్ బందోబస్తుతో గట్టి పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు సీఐ తెలిపారు. ఆదివారం విధి నిర్వహణలో చర్చి వద్ద తప్పిపోయిన నాయుడుపేటకు చెందిన మూడు సంవత్సరాల చిన్నారిని గుర్తించి సీఐ ఆధ్వర్యంలో వారి కుటుంబీకులు అప్పచెప్పడం జరిగిందని, సీఐగా బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజునే తప్పిపోయిన చిన్నారిని తల్లిదండ్రులకు అప్పగించడం పాప తల్లిదండ్రులు మరియు పర్యాటకులు పోలీస్ సిబ్బందిని అభినందించారు.
ఆ, నా పేరు ఎం రవి నాయక్, కేపీ పోర్ట్ సిఐగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి టీపీ గూడూరు మండలంలో వెలిసి కోడూరు విలేజ్లో వెలిసినటువంటి వేలాంగణి మాత జన్మదిన వారోత్సవాలలో భాగంగా గత మూడు రోజుల నుంచి జరుగుతున్నాయి. ఈ రోజు ఫైనల్ రోజు కాబట్టి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు సూచనల మేరకు దాదాపు ఒక ఎనిమిది మంది ఎస్ఐలు, అదేవిధంగా ఒక స్పెషల్ పార్టీ, అదేవిధంగా యాభై మంది పోలీసులతోటి సుమారుగా మొత్తం ఒక తొంభై మంది తోటి ఎక్కడ కూడా పార్కింగ్ కానీ, అదేవిధంగా బీచ్లో కానీ, అదేవిధంగా ఆ, చర్చిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలుగజేసిన వెడల వెంటనే పోలీసు వాళ్ళకి ఇక్కడ అవుట్ పోస్ట్ ఓపీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. వారికి తెలియజేయవలసిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నైట్ టైము ఈ బీచ్లోకి వెళ్లకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు పోలీసు వాళ్ళు ఉంటారు, అయినా సరే ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా రేపటి నుంచి నిమజ్జనం, వినాయక నిమజ్జనం జరిగే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మూడు మండల ప్రజానీకానికి తెలియజేయాల్సింది ఏమనగా, ఎక్కడ కూడా బీచ్ లో నిమజ్జనం చేసేటప్పుడు జాగ్రత్తగా నిమజ్జనం చేసి ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వారి ఇంటికి చేరవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.